లాల్, రాయ్, మేధా 3 ఫ్యామిలీస్ కలిసి షికా గ్రూప్స్లో షేర్స్ కొని అనంత్ కంటే ఎక్కువ భాగం తమకే ఉంది కనుక అతనిని చైర్మన్ సీట్ నుంచి పంపేస్తారు. గౌరవ్, చంద్రయాన్ సురభితో రాంగ్గా బిహేవ్ చేస్తారు. సురభిని కాపాడటం కోసం వచ్చిన సెక్యూరిటీ తాము సురేందర్ మనుషులమని చెప్తారు. ఏంటి, నా దగ్గర యాక్ట్ చేస్తున్నారా? మీరు సురేందర్ మనుషులంటే మేము నమ్మాలా? ఎప్పుడైనా సురేందర్ ఫేస్ చూసారా అని సీరియస్గా అన్నాడు గౌరవ్. నమ్మకపోతే పొండి, ఇప్పటికే మేము ఆల్రెడీ సురేందర్ సార్కి కాల్ చేశాం. 5 మినిట్స్లో సార్ ఇక్కడ ఉంటారు. మీరిక్కడి నుంచి పారిపోతే బెటర్, లేదంటే ఈ భూమిపైకి ఎందుకొచ్చామా అని ఫీల్ అవుతారు అని సురభిని ప్రొటెక్ట్ చేసిన సురేందర్ మనుషులలోని ఓ వ్యక్తి అన్నాడు. ఏంటి, 5 మినిట్స్లో సురేందర్ వస్తాడా? అది నువ్వు చెప్తే మేం నమ్మాలా అని అన్నాడు చంద్రయాన్. ఆఫ్టర్ ఆల్ సురభి లాంటి ఓ నార్మల్ స్త్రీ కోసం సురేందర్ ఇక్కడికొస్తాడా? అదంతా అబద్ధం అని అనుకున్నాడు అతను. ఆ ముగ్గుర్ని చంపేసేయండి అని గౌరవ్ తన సెక్యూరిటీకి ఆర్డర్ వేశాడు. వాళ్ళు 10 మందికి పైగా పరిగెత్తుకుంటూ వెళ్లి సురభిని ప్రొటెక్ట్ చేసిన ముగ్గురు సెక్యూరిటీస్తో ఫైట్కి దిగారు. 2 నిమిషాల పాటు ఆగకుండా ఫైటింగ్ జరిగింది. రెండు వైపులా సెక్యూరిటీలకి దెబ్బలు తగిలాయి. కొంతమంది నొప్పులతో అరుస్తున్నారు. గౌరవ్ సెక్యూరిటీ ఇక వాళ్ళని ఎదుర్కోలేక వాళ్ళ పాకెట్ల నుంచి గన్స్ తీసి వాళ్ళకి గురిపెట్టారు. ఏంటి, ఆ ముగ్గురితో ఫైటింగ్ చేయలేకపోతున్నారా అని అన్న చంద్రయాన్ ముందుకెళ్లి సురేందర్ సెక్యూరిటీలో నల్లగా ఉన్న ఒకడిని కొట్టాడు. అతనికి చంద్రయాన్పై చాలా కోపం వచ్చింది. కాని తమాయించుకున్నాడు. కొన్ని నిమిషాల్లో ఇంత పెద్ద ఇష్యూ జరగటంతో సురభి కంప్లీట్గా షాక్లో ఉంది. అసలేం జరుగుతోందో సురభికి ఏమాత్రం అర్థం కావట్లేదు. వెళ్ళి త్వరగా దాన్ని తీసుకొని రండి అని గౌరవ్ తన సెక్యూరిటీకి ఆర్డర్ వేశాడు. అతను సురభి వైపు ఆశగా చూశాడు. అతనికి కూడా సురభిపై బ్యాడ్ ఇంటెన్షన్ స్టార్ట్ అయింది. ఆమెతో బెడ్ షేర్ చేసుకోవాలని కలలు కంటున్నాడు. చంద్రయాన్ మాత్రం తన కోసమే తన తండ్రి సురభిని తీసుకురమ్మని అంటున్నాడని అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. గౌరవ్, చంద్రయాన్ మృగాల్లా నడి రోడ్డుపై చాలా చెత్త పనికి పూనుకున్నారు. సరిగ్గా అదే సమయానికి సురేందర్ సెక్యూరిటీలోని ఓ వ్యక్తి ఫోన్ రింగ్ అయింది. అతను మొబైల్ తీసి అవతల మాటలు వింటున్నాడు. ఆ తర్వాత చంద్రయాన్ గౌరవ్ వైపు చూసి, సురేందర్ సార్ కాల్ చేశారు, మీతో మాట్లాడతారట అని అన్నాడు. గౌరవ్ మొహం చిట్లించి సురభి దగ్గరికి వెళ్తున్న చంద్రయాన్ని ఆగమని సైగ చేసి సెక్యూరిటీ దగ్గరున్న ఫోన్ని తీసుకుని చెవి దగ్గర పెట్టుకున్నాడు. Are you Gaurav అని ఫోన్లో ఓ వాయిస్ వినిపించింది. Who are you అని అన్నాడు గౌరవ్.
నేను సురేందర్ గౌడ్, 2 మినిట్స్లో జ్యోతి టవర్స్కి వస్తున్నాను. నేనొచ్చే వరకు మీ హద్దుల్లో మీరుండండి. లేదంటే నేను నిన్ను నీ కొడుకును చంపేస్తాను అని ఫోన్లో సురేందర్ స్ట్రాంగ్ వాయిస్ వినిపించింది. గౌరవ్ షాక్ అయ్యాడు. ఆ తర్వాత అతనిలో కోపం పెరిగింది. పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన తనని తన ఫ్యామిలీ నేమ్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా సురేందర్ బెదిరించటంతో వీడికి నేను లెసన్ చెప్పి తీరుతాను అని అనుకున్న గౌరవ్, ఒక్క నిమిషం కూడా ఆగను, నీకు చేతనైంది చేసుకో అని అన్నాడు. మంచిది, నేను నీకు 2 మినిట్స్ టైం ఇస్తున్నాను. నువ్వేం చేయాలనుకుంటున్నావో చేయి. నేనొస్తే నువ్వు చేయటానికి ఏముండదు, ఏం చెయ్యలేవు కూడా అని అన్నాడు సురేందర్. ఏంటి నన్ను బెదిరిస్తున్నావా అన్నాడు గౌరవ్. అయ్యో, మిమ్మల్ని బెదిరించే ధైర్యం నాకెక్కడిది అని వెటకారంగా అన్న సురేందర్ ఫోన్ కట్ చేశాడు. ఇదేంటి సురేందర్ నేను చెప్పిన దానికి ఓకే అంటున్నాడా? అతను ఇంత తెలివి తక్కువగా ఎలా ఉన్నాడు? ప్రస్తుతం స్టేట్ మొత్తం అతని ఆధిపత్యంలో నడుస్తుంది. అలాంటిది అతను నాకు భయపడ్డాడా అని అనుకున్న గౌరవ్ సురభి వైపు, ఆమె చుట్టూ ఉన్న పర్సన్స్ వైపు చూసి సీరియస్గా, సురేందర్ రాకపోతే మీ ముగ్గురిని చంపేస్తాను. ఇక ఆ సురభిని నా కొడుకు నేను నా సెక్యూరిటీ వాడుకున్న తర్వాత ప్రాస్టిట్యూట్ హౌస్కి అమ్మేసి ఓ ప్రాస్టిట్యూట్గా మారుస్తాను అని గంభీరంగా అన్నాడు. ఏంటి సురభి, ఇదంతా అవసరమా? నువ్వు నాతో కమిట్ అయితే ఏ ప్రాబ్లం ఉండదు కదా. అనవసరంగా మా డాడీకి కోపం తెప్పిస్తున్నావు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. వచ్చి కారెక్కు, ఇవన్నీ వదిలేసి మనిద్దరం హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాం అని అన్నాడు చంద్రయాన్. సురభి భయం భయంగా వాళ్ళ వైపు చూసింది. వాళ్ళని చూస్తుంటే ఆమెకు రెండు దయ్యాల్ని చూసినట్లు ఉంది. ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఏ అమ్మాయికైనా కూల్గా ఉండి ఎదుర్కోవడం కష్టమే. ఓ నిమిషం గడిచేంతలో ఓ రోల్స్ రాయల్ కారొచ్చి గౌరవ్కి కాస్త దూరంలో ఆగింది. దాని వెనక్కి వచ్చిన కార్స్లో నుంచి 30 మంది security guards Rolls Royal car చుట్టూ చేరారు. ఆ సీన్ చూసి చంద్రయాన్, గౌరవ్ షాక్ అయ్యారు. సురేందర్ చేతిలోని పూసలను తిప్పుతూ కార్ దిగాడు. అతని నుదుటిపై చెమట చేరింది. అతను టెన్షన్గా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. నేనిప్పుడే జ్యోతి టవర్స్కొచ్చాను. మిస్సెస్ సురభి బానే ఉన్నారు. ఇప్పుడు నన్నేం చేయమంటారు అని చెమటని తుడుచుకుంటూ అన్నాడు సురేందర్. మిసెస్ సురభిని నార్మల్గా చూశాక సురేందర్కి ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళ బాడీస్లో ఏ పార్ట్ పనిచేయకూడదు.
చావు అంచులకు వెళ్ళాలి, కాని చావకూడదు. బతికే ఉన్నా దేనికి పనికి రాకూడదు అని అవతల నుంచి శివ కూల్ వాయిస్ వినిపించింది. ఓకే శివ సార్, నేను వెంటనే ఆ పని మీదుంటాను. వర్క్ అయ్యాక మీకు రిపోర్ట్ చేస్తాను అని రెస్పెక్ట్గా అన్నాడు సురేందర్. తన నుదిటిపై ఉన్న చెమటను తుడుచుకొని గౌరవ్ చంద్రయాన్ వైపు చూశాడు. అతని చూపులోనే అర్థమవుతుంది వాళ్ళని చంపేయాలనుకుంటున్నాడని. ఈరోజు సురభికి ఏమైనా జరుగుంటే శివ నాపై పెట్టిన నమ్మకాన్ని పోగొట్టుకున్న నేను చచ్చిపోయి ఉండేవాణ్ణి. ఈ తండ్రి కొడుకులు చావు కోసమే ఇదంతా చేశారు అని కోపం నిండిన ఫేస్తో సురేందర్ ముందుకు నడిచాడు. అతని వెనకే లూసిఫర్, అతని ఇద్దరు బ్రదర్స్ కూడా సురేందర్ని అనుసరించారు. ఇక సురేందర్ సెక్యూరిటీ అతను ఎప్పుడు ఆర్డర్ వేస్తాడా అని ఎదురుగా ఉన్న వాళ్ళపై ఎప్పుడు పంజా విసరాలా అని చూస్తున్నారు. సురేందర్ గౌడ్ నువ్వేనా అని షాక్ నుంచి తేరుకుంటూ అన్నాడు గౌరవ్. సురేందర్ సురభి కోసం ఇక్కడి వరకు వచ్చాడా అని అనుకున్న అతను ఇప్పటికీ దాన్ని నమ్మలేకపోతున్నాడు. 2 మినిట్స్ అన్నవాడు 1 మినిట్లో ఇక్కడికి వచ్చేశాడు. అతని ఎక్స్ప్రెషన్ చూస్తుంటే గౌరవ్కి వణుకొస్తుంది. అతని వెనక గన్స్ పట్టుకున్న సెక్యూరిటీ కూడా భయపడ్డారు. వెంటనే తమ చేతుల్లోని గన్స్ తీసి సురేందర్కి కనిపించకుండా పాకెట్స్లో పెట్టుకున్నారు. అక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది. ఒక్కసారిగా మొత్తం స్తంభించిపోవటంతో ఆ సైలెన్స్ అందరి గుండెల్లో భయాన్ని కలిగిస్తుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.